హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఎంతో సింపుల్ అండ్ టేస్టీ వంకాయ కారం పెట్టిన కూర ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా వంకాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి వంకాయల్ని మూత పెట్టి మగ్గనివ్వాలి. వంకాయలు కొంచెం మగ్గాక ఇందులోకి ఒక కప్పు దాకా టమాటాలు, అలాగే ఒక కప్పు బఠానీ వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గనిద్దాం. ఇవి మగ్గుతూ ఉంటాయి. ఈ లోపల మనం కూర కారం ప్రిపేర్ చేసుకుందాం రండి. ప్యాన్లో ఆయిల్ వేసి ఒక స్పూన్ దాకా ఆవాలు, అలాగే ఒక హాఫ్ కప్ శనగపప్పు, ఒక హాఫ్ కప్ మినప్పప్పు, ఒక స్పూన్ మెంతులు, మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం ఇంగువ వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక చల్లార్చుకుని మిక్సీ పట్టుకోవాలి. వంకాయలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇందులోకి కొంచెం పసుపు, రుచికి సరిపడిన సాల్ట్, అలాగే మనం గ్రైండ్ చేసుకున్న పొడిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. కూరలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. కొంచెం ఆయిల్ వేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ కర్రీ రెడీ. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి.